Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కామెంట్స్లో ఎలా ఉన్నాయన్నది తెలియజేయండి. ఇక మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను, నేనైతే బాగున్నాను. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియో ఎండాకాలంలో కూడా గులాబీ పూలు పుయ్యాలి అంటే ఏం చేయాలి అని కొందరు అడుగుతున్నారు. ఏం ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఏం చేయాలి అన్నది అది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇగోండి, ఇది దేశవాళీ మొక్క, చాలాసార్లు మీకు చూపించాను నా వీడియోలో. అయితే కొమ్మల మటుకు ఈ టైంలో కట్ చేయకండి. మనం పువ్వులు పుయ్యాలి అంటే గనక దేశవాళీ కానీ హైబ్రిడ్ కానీ ఏదైనా సరే పూలు పుయ్యాలి అంటే banana liquid fertiliser, onion liquid fertiliser ఇస్తూ ఉండాలండి వారానికి ఒకసారి. అలాగే మనం ఎండిపోయిన ఆవు పేడ అది నీళ్ళలో రాత్రల్లా ఉంచి మర్నాడు పొద్దున మొక్కకు పోయొచ్చు. అది కాకపోతే నెలకు ఒకసారి పోయాలండి అది, ఎందుకంటే పేడలో కొంచెం వేడి శాతం ఎక్కువ ఉంటుంది, అందుకని నెలకు ఒకసారి పోయాలి. అది దాని బదులు కంపోస్ట్ అయినా సరే, ఆవు పేడ లేదు అనుకుంటే కంపోస్ట్ అయినా సరే రాత్రి నానపెట్టి లేదా 2 రోజులు ఉంచినా పర్వాలేదు, నీళ్ళల్లో మూత పెట్టి నీడ పట్టును ఉంచి ఆ నీళ్ళు నీళ్ళలో కలపాలండి. గుప్పెడు కంపోస్టు లీటర్ వాటర్లో కలిపేసి 2 రోజులు నిల్వ చేసి ఆ నీరు మొక్కకి ఇవ్వచ్చండి. ఇలా ఇవ్వటం వల్ల పూలు బాగా పూస్తాయి, మొగ్గలు బాగా వేస్తాయి. అలాగే చిగుళ్ళు వాడిపోతున్నాయి అంటున్నారండి, చిగుళ్ళు నల్లగా అవుతున్నాయి. అది దానికి వేప నూనె స్ప్రే చేయొచ్చండి. అలాగే వేప నూనె బదులు కాల్షియం తగ్గుతుందన్నమాట ఎండ వేడికి. మనం ఇది ఎగ్ షెల్స్ ఉంటాయి కదండి, కోడిగుడ్డు పెంకులు, అవి పొడి చేసి అవైనా సరే ఇవ్వచ్చండి. మొక్క మొదట్లో పోయొచ్చు. ఆ ఎగ్ షెల్స్ నేను వాడను. ఆ ఎగ్ షెల్స్ బదులు చాపీస్ ముక్కలు ఉంటాయి కదా, అవి నీళ్ళలో కరగపెట్టి ఆ నీరైనా పోయొచ్చు. లేదా మొక్క మొదట్లో గుచ్చేసి నీరు పోస్తూ ఉంటే క్రమంగా అవి కరిగిపోతాయి అన్నమాట. ఈ టిప్స్ పాటిస్తే ఆకులు చిగుళ్ళు నల్లబడవండి. నాకు ఇప్పుడు చాపీస్ వాటరు ఈసారి మీకు చూపిస్తా వీడియోలో, చాపీస్ వాటర్ ఎలా కలుపుకోవాలి, ఎలా పోయాలన్నది. ఇలా పోయటం వల్ల నాకు గులాబీ చిగుళ్ళు నల్లబడలేదండి. ఇప్పుడు మొదట్లో నల్లబడ్డాయి, ఈ టిప్ పాటించడం వల్ల నల్లబడలేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా చిగుళ్ళు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, మొగ్గలు కూడా వేస్తున్నాయి, పూలు కూడా పూస్తున్నాయి. అయితే ఇంకొక ఫెర్టిలైజర్ అండి, చాలా అంటే చాలా మంచి ఉపయోగకరం అన్నమాట ఈ గులాబీ మొక్కలకి. అదేమిటన్నది చూపిస్తాను. ఎప్సమ్ సాల్ట్ అండి. ఇది మెడికల్ షాపుల్లో దొరుకుతుంది, యూరియా ఎరువులు అమ్మే షాపుల్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది ఒక డబ్బడి వాటర్లో అర స్పూన్ వేయండి. అదే లీటర్ వాటర్ అనుకోండి 2 స్పూన్లు వేయచ్చు అన్నమాట. నేను ఇప్పుడు ఒక డబ్బాడు ఒక మొక్కే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి నాకు గులాబీ.
ఇదిగోండి, అర స్పూన్ ఎప్సమ్ సాల్ట్ కలిపేస్తున్నాను. అదే లీటర్ వాటర్లో అయితే 2 స్పూన్లు వేసి ఒక 10 మొక్కల దాకా ఉంటే అలా కలుపుకోవచ్చండి. ఈ కలిపి మొక్క మీద జల్లొచ్చు, అలాగే మొక్క మొదట్లో పోయొచ్చు అన్నమాట. ఇవి మొక్క మొదట్లో పోయొచ్చండి. ఇలా మొక్క మొదట్లో పోసేస్తే సరిపోతుంది. అదే కనుక కుండీల్లో ఉన్న మొక్కలకైతే నీరు కలపకుండా పక్కన గుల్లగా చేసి అందులో ఒక అర స్పూను ఎప్సమ్ సాల్ట్ వేసి కప్పేసి వాటర్ పోసినా కరిగిపోతుంది. ఇలా అన్నా చేయొచ్చు, అలా అన్నా చేయొచ్చు. ఇలా చేయటం వల్ల మీకు పూలు పూస్తూనే ఉంటాయండి, మొగ్గలు కూడా బాగా వేస్తూనే ఉంటాయి. ఎండాకాలమైనా ఈ టిప్స్ పాటించండి. మీ గార్డెన్లో కూడా గులాబీలు పూయించుకోండి. Happy gardening. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. Thank you.